నూగిళ్ల మల్లలనే మున్సిపల్ చైర్మన్ ఆరు సార్లు గెలిచిన అనుభవం. ఇరవై ఒకటో వార్డు ప్రజలు చేతి గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరిన ఎమ్మెల్యే విజయరమణారావు. పెద్దపల్లి పట్టణంలో కాంగ్రెస్ జోరు. పట్టణంలో కాంగ్రెస్ అభ్యర్థులను ఆదరించండి. పెద్దపల్లి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే విజయరమణారావు. పెద్దపల్లి పట్టణంలో శరవేగంగా అభివృద్ధి. పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నాం. రెండు ఎనిమిది తొమ్మిది వార్డుల్లో ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారం. ఓట్ల కోసం వస్తున్న బీఆర్ఎస్ బీజేపీలను తరిమికొట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించాలి. చందపల్లి కార్నర్ మీటింగ్ లో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి మున్సిపల్ ముప్పై నాలుగు ముప్పై ఆరు వార్డులలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఎన్నికల ప్రచారం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి అభివృద్ధికి పట్టం కట్టాలని విజ్ఞప్తి. పెద్దపల్లి మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించే బాధ్యత మీది. మీరు చెప్పే పనులని చేసే బాధ్యత నాది. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి మున్సిపల్ ఇరవై నాలుగో వార్డులో జోరుగా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి కొట్టే స్వరూప సదానందం ఎన్నికల ప్రచారం. కొట్టే స్వరూప సదానందం గెలుపు ఖాయమంటున్న పరిశీలకులు. పెద్దపల్లి మున్సిపల్ పదో వార్డులో All India Forward Bloc chairman అభ్యర్థి కొలిపాక శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం. ప్రజల సమస్యలపై పోరాడేందుకు ముందుకు వచ్చిన ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులను గెలిపించాలని పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. పెద్దపల్లి మున్సిపల్ పన్నెండవ వార్డులో All India Forward Bloc chairman అభ్యర్థి కొలిపాక శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం. పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం. All India Forward Bloc party అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి. పెద్దపల్లి మున్సిపల్ పదిహేడవ వార్డులో All India Forward Bloc party chairman అభ్యర్థి కొలిపాక శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం. పదిహేడవ వార్డు ప్రజలకు వరాల జల్లు కురిపించిన కొలిపాక బ్రదర్స్. పెద్దపల్లి మున్సిపల్ పద్దెనిమిదవ వార్డులో All India Forward Bloc party councillor అభ్యర్థి కొలిపాక సంపత్ ఎన్నికల ప్రచారం. భారీ సంఖ్యలో పాల్గొని ర్యాలీ నిర్వహించిన మహిళలు. పెద్దపల్లి మున్సిపల్ నాలుగో వార్డులో All India Forward Bloc party councillor అభ్యర్థి ఆడెపు సుధాకర్ ఎన్నికల ప్రచారం. వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ అభివృద్ధి చేస్తా, కౌన్సిలర్ గా గెలిపించాలని విజ్ఞప్తి. మున్సిపల్ ఎన్నికల సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ను పరిశీలించిన కమిషనర్ ఆకుల వెంకటేష్ అభ్యర్థులు ఎన్నికల నిబంధనలు పాటించాలని సూచన. పెద్దపల్లి మున్సిపల్ పదమూడో వార్డులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి తిరుమలరావు ఎన్నికల ప్రచారం. వార్డు ప్రజల ఆశీర్వాదంతో విజయం సాధిస్తానని ధీమా. పెద్దపల్లి మున్సిపల్ ఇరవై రెండో వార్డులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొంతం ప్రతిభ ఎన్నికల ప్రచారం. కారు గుర్తుపై ఓటేసి కౌన్సిలర్ గా గెలిపించాలని విజ్ఞప్తి. కల్వల క్యాంపులోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కన్నుల పండుగల శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం.
పెద్దపల్లి పట్టణంలో ఎమ్మెల్యే విజయరమణారావుది చెరగని మార్క్. పెద్దపల్లి మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి. పెద్దపల్లి మున్సిపల్ మూడో వార్డులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి మొలుమూరి కమల్ ఎన్నికల ప్రచారం. తనను కౌన్సిలర్ గా గెలిపించి విజ్జన్నకు గిఫ్ట్ గా ఇవ్వాలని వార్డు ప్రజలకు విజ్ఞప్తి.